Hi friends, welcome back to our YouTube channel Akshay Naki vlogs. ఈరోజు vlog ఏంటంటే మేమైతే ఊరికి వెళ్తున్నాము. చిట్టమ్మ బాయ్ అని చెప్తుంది. బాయ్ కాదు, హాయ్ అని. మేమైతే ఊరికి వెళ్తున్నాము, ఎందుకంటే మా ఊర్లో రేపు ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్. ఇక ప్రియాంకకి నాకు ఓటు హక్కు అవుతుంది. సో అందుకని ఓటు వేయడానికి అయితే ఊరికైతే వెళ్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చి ఎంత అవుతుందంటే 3:40 అవుతుంది. ఇప్పుడైతే హైదరాబాద్ నుంచి ఊరికైతే బయలుదేరుతున్నాము. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ vlog కంటిన్యూ చేస్తా. ఇప్పుడు లేట్ చేయకుండా మన జర్నీని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ అయితే పిస్తా హౌస్ దగ్గర ఆయనమన్నమాట. మధ్యలో చాయ్ తాగడానికి, ఎందుకంటే చల్లగా వస్తుంది. షామీర్పేట దగ్గర 4:30 అవుతుంది ఇప్పుడు. ఫుల్ అంటే ఫుల్ చల్లగా వస్తుంది. గరం గరం చాయ్ తాగి మళ్ళీ మన జర్నీని అయితే స్టార్ట్ చేద్దాం. ఏమంటావు ఇమాన్ష్? ఇప్పటిదాకా వండుకొని ఇప్పుడే లేచిండాడు, జర మబ్బు మబ్బు ఉన్నాడు. చిట్టమ్మ కూడా ఇప్పుడే లేచింది. అది మంచిగా పెట్టుకో కుల్లా, చెవులకు చలి పెడుతుంది. ఇప్పుడు చాయ్ అయితే తాగుదాం, గరం గరం చాయ్. ఏం తింటావురా? చికెన్ పాప. ఈడు ఎప్పుడు వచ్చినా వీడికి చికెన్ పాప అంటాడు, చాయ్ మాత్రం తాగాడు. గరం గరం చాయ్ అయితే తీసుకొచ్చిన. ప్రియాంకకు అట్నే ఉస్మానియా బిస్కెట్లు తీసుకొచ్చిన, తింటుంది. చిట్టమ్మ కూడా బిస్కెట్ తింటుంది. చికెన్ పఫ్ మంచిగా లాగిచ్చేస్తుంది. నీకు వద్దా చిట్టి చికెన్? వద్దా? నేను తాగుతా ఇప్పుడు ఇక గరం గరం చాయ్. ప్రియాంకకు మళ్ళా 2 బిస్కెట్లు తెచ్చిన, అవి సరిపోలేదంట. వీడు లగిస్తూనే ఉన్నాడు. ఏయ్ తలిగి, ఏ చిట్టి ఏం చేస్తున్నావు? బిక్కి తింటున్నావా? చాయ్ తాగవా? వద్దా?
మస్తు ఉంటాయి బిస్కెట్లు.
ఇంకోట అదైతే తిను, అది మొత్తం వేసుకో. చాయ్ తాగడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. హాయ్ కా చిట్టి, బాయ్. ఈ మనిషి గారు మళ్ళీ స్ప్రైట్ తాగుతుండు.
ఇప్పుడైతే మా
ఇక డైరెక్ట్ ఊరికి వెళ్ళిన తర్వాత vlog అయితే స్టార్ట్ చేస్తా, vlog అయితే కంటిన్యూ చేస్తా ఊరికి వెళ్ళిన తర్వాత.
డాడీ డాడీ ఇప్పుడు లట్టుగాడు వచ్చేస్తాడు ఢిల్లీ. వానికైతే ఇప్పుడు పటాకులు చూపియాలి, ఎట్లుంటుందో చూపిస్తాం. షాక్ అయిపోతారు.
టీకే.
ఇప్పుడైతే మేము క్యాప్స్, స్వెటర్స్ అయితే తీసుకున్నాం. మస్తు మస్తు చలి పెడుతుంది కదా అక్షయ్? ఆయనకేమో హెల్మెట్ ఉంది, మాకేమో స్వెటర్స్ కుల్లాస్.
ఏంటిది అది?
ఇప్పుడే టాటా ఏస్కి వచ్చి గుద్దుకుంది అది.
ఏంటిది అది?
సైడ్కి వేద్దామా దాన్ని? మేము టాటా ఏస్ వెనకాల వస్తున్నాము. ఆ టాటా ఏస్ అయినా స్పీడ్గా రావడంతో ఒక పక్షి అయితే దానికి గుద్దుకొని కిందనైతే పడిపోయింది. అది రోడ్డు మీద ఉంది. దాన్ని అయితే పక్కకైతే జరిపేద్దాం, ఎందుకంటే ఇప్పుడే మామూలుగానే తాకింది దానికి. పక్కకు పోయా, పక్కకు. యాక్టివ్గానే ఉంది, బతికే ఉంది. కొద్దిసేపు పక్కకు వేస్తే అడి రోడ్డు పైన పడేస్తున్నది అనమాట. పక్కకైతే వేసేసిన, బతికే ఉన్నది, యాక్టివ్గానే ఉన్నది. కానీ ఇంత ఎండ కొడుతుంది కానీ ఫుల్ చలి పెడుతుంది, ఇంత ఎండ వచ్చినా కానీ కూడా. మా ఊరికైతే రీచ్ అయిపోయినాం. చలి మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది.
నేను అక్కడే సాగి తీసుకురాకపోయినా అట్లనే ఆడుకునేవేమా? నాకు అటు ఇటు అటు ఇటు తిరుగుతుండే ఈడికెళ్ళి రోడ్డు.
ఏమో ఈడు ఏమంటాడో మనకు అర్థం అవ్వట్లేదు, కానీ చలి బీభత్సంగా ఉంది. ఇన్ని రోజులు హైదరాబాద్లో ఉన్నాం కదా, ఆడ కొంచెం దీంట్లో ఇప్పుడున్న చలిలా ఒక 10% కూడా లేదు, మామూలుగా పెడతలేదు చలి.
మా సాకిల్ అయితే ఇప్పుడు ఏం చల్లి.
ఆహాహాహా, చిట్టమ్మ, ఓ చిట్టమ్మ, వాయమ్మ, ఇదేం చలిరా బాబు.
ఏ మస్ తాత బాగున్నావా అడుగు.
దేకలమ్మ అడిగిందిరా నిన్ను, నిన్ను దేకలమ్మ అడిగింది.
ఉంది, ఆయన మర్చిపోయినా. వేసేప్పుడు వస్తప్పుడు వేరే తెద్దాం అనుకున్నా, మర్చిపోయినా. అచ్చేని నాని సంకల జర్రినావా?
ముక్కు వచ్చింది, ముక్కు. ఏమని చెప్పినావు? కోడి పాప. ఏమని చెప్పినావు? కొంచెం చల్లగా అయింది.
అరే ఏమంచి దీనికి గడ్డం వచ్చింది రో.
ఏమో వీడియో తీస్తున్నాను. ఏమో వీడియో
My బిడ్డే చైని అక్షయ్ అనరాక చైని.
ఇప్పుడే మా ఇంటికైతే వచ్చేసినాం. ఇంకొక గంట లేట్ అయితే చలికైతే చాలా ఇబ్బంది అవుతుండే.
మళ్ళీ ఏం పాటకు తెచ్చినావు?
ఏంటి అది?
మిరపకాయలా?
రేపు రేపు కలవాలి, రేపు ఈ టైంకు.
అచ్చని మేకని పట్టుకుంటా, దా
పట్టుకో.
పట్టుకో
లేరా వరుణ్ భరత్ ఇట్లా?
ఆ బైక్ పోయింది భరత్ ఇప్పుడు.
వేరు పడదాకుండే.
అయ్యో
ఎప్పుడు వస్తారు పెద్దమ్మా, ఎప్పుడు వస్తారు పెద్దమ్మా?
పట్టుకో.
అయ్యో అడుగుతుర్రు కూరలు.
ఏమన్నా అవి తింటుంది, కాయ తింటుంది కదా.
ఫోన్ చేయరా, లేకపోతే ఫోన్ చేయరా అన్నది.
కాయ కోళ్ళు పోయినాయి లోపల కోళ్ళు.
అరే ఇమాజిన్ ఏమని వస్తుందిరా
ఏమన్నది పో.
అయ్యో అది రా ప్యాకెట్ రా,
నువ్వేమో
ఆ బ్యాగ్ మీద వస్తుంది అది.
ఏమన్నదిరా?
అది తింటుందని ఏమంటుంది?
నువ్వేమో తిననీకి తెచ్చినావా అనుకుంటుంది.
అదట ఏం తెచ్చిండో ఏమని చదువుతుందిరా
కుర్కురే అనుకుంటుంది అది.
అదే తింటానికి వస్తుంది.
అక్షయని. నీ దగ్గరకు వస్తుందా? నీ దగ్గర కాదు. నాకు చూపిరా. అయ్యా,
నీ ఏమన్నా వస్తుంది? అదే తినేటి అనుకున్నది.
దానికి ఏం లేదే, తింటే అందుకే వస్తుంది. ఎంబడి చిట్టు వేరు పోతుంది. మళ్ళీ కవర్ తెచ్చిందని.
అది అక్షయ్ అస్సలు భయపడతలే.
ఏమన్నది? ఆ మాట పెడతాను కాము. నువ్వు కవర్ తీస్తే మరి నీ ఏమన్నా వస్తుంది.
దానికి తినేటి తేవాలరా. ఇక్కడ నేను దొరకబట్టిస్తా. ఇక్కడ రా, ఇక్కడ రా,
కవర్లా తినేటుని అనుకుంటుంది.
గదేమంటదిరా? ఏమన్నది? ఏమన్నది? కవర్ చూస్తుంది అంతే, ఏమన్నది?
ఆ బాబాయ్
ఇస్తున్నారు వాళ్ళు, భర్త బాబాయ్ వేస్తుంది.
మెల్లగా మెల్లగా.
ఏడు వేలరా
కటింగ్ షాప్ కాదురా.
చేనులాగా చేతులు అన్నీ చల్లగా అయినాయి.
మన దగ్గర అంత లేదా?
ఆడ ఉన్నది అన్ని బిల్డింగ్లు ఉంటాయి, చల్ల గాలి రాదు, చెట్లు ఉండయి కదా,
ఆడ ఎక్కువ లేదు.
మొత్తం బిల్డింగ్లేనే, మొత్తం బిల్డింగ్లే ఉంటాయి. ఈడనేమో మొత్తం ఓపెన్ ఏరియా, చెట్లు పొలాలు అన్నీ ఉంటాయి, మంచి ఇట్లా పడుతుంటుంది.
చెరువు పక్కనే.
మళ్ళీ మా ఇంటి దగ్గరనే చెరువు ఉంటుంది, అక్కడ నుంచి దాని దగ్గర నుంచి చల్ల గాలి వస్తుంటుంది రాత్రిపూట కూడా. 7 గంటలకు రేపు పొద్దున 7 గంటలకు ఓటింగ్ టైం స్టార్ట్ అవుతుంది, 1 గంటలకు క్లోజ్ అయిపోతుంది.
1 o'clock అయిపోతుంది. మళ్ళీ 7 o'clock results. 7కి రిజల్ట్స్ ఉంది. 7 o'clock
ఎప్పుడు ఈవినింగ్ 7 కాదు, 6 గంటలకు అనుకుంటా.
లేదు, ఈవినింగ్ 7కి రిజల్ట్.
ఈవినింగ్ 7కి అయితే రిజల్ట్ ఉంటుంది, ఎవరు గెలుస్తారు అనేది. నిన్న నైట్ మిగిలిన అన్నం అయితే ప్రియాంక టమాటా రైస్ చేసింది, అలా కొంచెం చికెన్ కలుపుకొని అయితే తిన్నా. కడుపులో గట్టిగా ఇట్లా రాయేసి ఒత్తితే కడుపులో రాయి ఉంటే ఎట్లుంటుంది గట్టిగా, అట్లా అయిపోయింది కడుపు మొత్తం. ఇంత బేకోటి కూడా వస్తలేదు, అరుగుతలేదు అన్నం. ఏమో కూడా తిన్నది. ఎట్లుంది?
నాకు కూడా కడుపు నొస్తుంది.
నూనె ఎక్కువ వచ్చినామేమో కదా, నూనె ఎక్కువ వచ్చినావా,
నూనె ఎక్కువ ఉంటే కడుపు నొస్తుందా?
అరుగుతలేదు మరి. ఈ అక్షయాన్ని రాగానే మేక పిల్లలతో ఆడుతుంది ఇక. ఆ మేకలంటే ఇష్టం, కుక్క పిల్లలంటే ఇష్టము. ఇక అందులో బిజీ అయిపోయింది. నా కళ్ళు ఎర్రగా అయినాయి.
హెల్మెట్కి గ్లాస్ లేదు. ఈ ఉల్లిగడ్డలు మంచిగా ఉంటాయి టేస్ట్, ఈ చిన్న ఉల్లిగడ్డలు. ఓటు ఎవరికేస్తాం మరి?
నాకు తెలుసా ఎవరికి వేయాలో తెలియదు, ఎవరు వచ్చి నాకు ఇంతవరకు చెప్పలే.
ఎవరు నిలబడరో కూడా తెలియదు నీకు. మనం ఒక వారం రోజుల ముందు ఈడ ఊర్లో ఉంటే తెలుస్తుంది.
అప్పుడు తెలుస్తుండే.
మనం రేపే ఓట్లు పెట్టుకొని పొద్దున కూడా రాలేదు, సాయంత్రం వచ్చినాం మేము ఊర్లో. ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా వాళ్ళు కనిపించలే. చూడాలి మరి రాత్రి.
అయితే వార్డ్ నెంబర్లా మా అత్తమ్మ నించుంది, మా చిన్న అత్తమ్మ. ఇంకా ఆమె ఏం గుర్తో తెలియదు కదా, ఏమో గుర్తు అన్నది.
ఏమో నాకు కూడా తెలియదు.
ఆ గుర్తు ఏదో ఇక ఆమె చెప్తే ఇక ఆమె కన్నా వేయాలి.
ఆ వీధి వార్డు మెంబర్గా మా బాబాయ్ అయితే నిల్చున్నాడు అనమాట. ఆయన వెళ్ళి ఇప్పుడు కలవాలి, ఏంది ఏం కథ అనేది అరుచుకోవాలి ఇక. ఏంద్రా ఏమని అంటే బాంబులు ఓలన్నారు?
మంచిగా రాజేషుడు.
చల్ చూద్దాం నాడు. ఏది రిసిప్ట్?
ఎవరికైనా గిడ పెట్టిపోతారు.
మరి అత్తమ్మ నించుందని చూపియాలా?
కత్తెర గుర్తు వాళ్ళది
చిన్నమ్మ
గొల్లల వాళ్ళ
గొల్ల రెండు రెండు ఇది రెండు అక్క.
రెండు అక్కడనే.
అంటే ఈ వార్డు మెంబరు
ఆ.
వార్డ్ నెంబర్ గౌను సర్పంచ్ది కత్తెర.
ఈమె తరపున నిలబడ్డ ఆయనది.
సర్పంచ్ది కత్తెర, గణేష్
ఇదేమో పిట్ల సామిదా?
ఇంకా గొల్లైన.
దివ్యక్కనా?
స్టవ్ స్టవ్ అబ్దుల్లా.
గదే అబ్దుల్.
అబ్దుల్ తుర్కల అబ్దుల్.
మనకు ఆపోజిట్ అబ్దుల్ వచ్చిండు పోటీకి.
ఉంగరము ఇది
ఉంగరంకేమో మా గ్యాస్.
ఇది గ్యాస్ వచ్చింది.
ఏడో వార్డుకి వీళ్ళిద్దరు పోటీ చేస్తారా?
ఇద్దరు పోటీ, గౌను పొయ్యి పోటీ.
ఆయన పిట్ల స్వామి నిలబడ్డాడుగా ఆయన దేనికి?
ఆయన ఉంగరం గ్యాస్ ఏనట ఆయన అక్కడ.
ఉంగరం నర్సింగ్.
అక్కడ సైడ్ వాళ్ళ దానికి నిలబడ్డా.
కొట్టమైన వాళ్ళ సైడ్.
ఇప్పుడే మా బాబాయ్ ఇట్లా మేకలన్నీ తీసుకొని వచ్చిండు. ఇక పిల్లలు అయితే వాళ్ళ మమ్మీ రాగానే మంచి ఆకులు అయితే మేస్తున్నాయి, జామాకు వాళ్ళ మమ్మీ ఇది. ఇక్కడ దీన్ని ఇక్కడ కట్టేసిర్రు. వచ్చాయని మేక పిల్ల ఎత్తుకుందిరా.
మంచిగా ఎత్తుకో, ఇట్లా ఇట్లా పట్టుకో. ఇగో జారిపోతుంది. ఇటు చూడు, వచ్చింది డాడీ చూడు, వచ్చింది.
గిటు గిటు గిటు
ఇగో రింగు గుర్తు కానీ రింగులు ఇచ్చిర్రు.
అబ్దుల్ ఇచ్చిండు.
లైటర్ కూడా ఇచ్చిర్రు మంచిగా మంచిగా పనికొచ్చేటి ఇస్తారు.
నన్ను అడిగిండు.
ఎలక్షన్ల పోరైతే స్టార్ట్ అయిపోయింది. ఎక్కడోళ్ళు అక్కడ మీటింగ్ అయితే నడుస్తున్నది. ఊర్లో మొత్తం అల్చల్ ధూమ్ధామ్ ఉన్నది. ఇంకా నేనైతే ఇంకా బయటకు వెళ్ళాలి, జస్ట్ ఇట్లా రోడ్డు పైనకి వెళ్ళినా ఎక్కడ పడితే అక్కడ మీటింగ్ అయితే నడుస్తున్నది. ఇక్కడ సైడ్ అంతా బ్లూ కలర్ ఉంది, అక్కడ వచ్చేసి రెడ్గా వచ్చింది. ఏంట్రా పోరగాళ్ళు ఏం చేస్తున్నారా?
అనుకోరా జాతరేంది
రత్ పింజర్రు బూజు కూడా అవుతుంది రోయ్, బూజు కూడా అవుతుంది. రత్ పింజర్రు.
అంటే ఎందుకు కొట్టాలట్రా? బస్సు నడుపుతున్నారా?
ఏట్రా ఇది బస్సా? ఎక్కడ వెళ్తున్నారు? సిద్దిపేట వెళ్తున్నారా? నేను గజ్వేల్ దాకా వస్తాను, రాచ్చా?
మీరు ఎట్లా ఎక్కుతారు?
అరే బంటి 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 బంటి.
అరే
ఊరికి రాగానే ఈ మనిషి గాడు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు ఇక మా బాబాయ్ వాళ్ళ కొడుకుతోని. ఇక ఇప్పుడు వచ్చేసి ప్రచారం అయితే ఏం నడుస్తలేదు, ఎందుకంటే రేపే లాస్ట్ కాబట్టి. పోలీసు వాళ్ళు అందరూ ఒక 20 మంది దాకా పోలీసు వాళ్ళు అయితే వచ్చారు. ఊర్లో ఉన్న గవర్నమెంట్ స్కూల్ అయితే వాళ్ళైతే స్టే చేస్తున్నారు. ఓట్లు కూడా అక్కడనే జరుగుతాయి రేపు పొద్దున. టెంట్ కూడా వేసి వాళ్ళకి అరేంజ్మెంట్స్ అయితే చేసారు. అని లేపుతున్నారు. అరే మనిషి లేపురా అని, నువ్వు లేపురా లిట్టు ఈ మంచిగా
నేనా?
లేపు లేపురా లేపురా అంటే ఆడే కింద పడుతుంది. ఇంక వండింది మా అమ్మ
టమాటా చారు,
టమాటా చారు. టమాటా చారు అవుతుంది మా అమ్మ పొద్దున వండింది.
కాలీఫ్లవర్ వండుతున్నా ఇప్పుడు.
ఇప్పుడు ప్రియాంక వచ్చేసి కాలీఫ్లవర్ వండుతుంది. దీన్ని ఏమంటారు, కోసుపువ్వు అంటారు, కోసుపువ్వు వండుతుంది.
నేను కాలీఫ్లవర్ అంట.
నాకు తెలిసి అయితే అది కొనుక్కరాలేదు, మన ఊర్లో పండిస్తారు కాబట్టి ఫ్రెష్గా అయితే దొరుకుతాయి.
కొనుకరాలే
సో మా అమ్మనైతే ఎవరి దగ్గర ఎవరి చేనులో తీసుకొని వచ్చింది.
కొనుకరాలే మరి
టేస్ట్ కూడా మంచిగా అవుతుంది. ఇప్పుడు ఇక ప్రియాంకకు చారుతోనే తినాలంటే దీని లోపల పోదంట.
కొనుకరాలే.
సో అందుకని చెప్పేసి కోసుపు ఫ్రై అయితే చేస్తుంది. ఇప్పుడు ఓటేస్తాం రేపు పొద్దున్నే పోదామా లేకపోతే 12 గంటలకు 11 గంటలకు పోతాం?
ఏ గంత పొద్దున ఏడపోతాం?
ఎన్ని గంటలకు పోతావు?
పో, నువ్వైతే పో, ఎప్పుడు పోతావు నీ ఫ్రెండ్స్తో?
నేనైతే 12 గంటలకు పోతా నిమ్మలంగా. అప్పటికి ఎక్కువ మంది ఉండరు, మంచిగా నిమ్మలంగా పోయి వేసి రావచ్చు.
అప్పుడే ఇస్తాం మళ్ళీ. నువ్వు చూసి వస్తావుగా మందూర్రా లేదా చూసిరా, లేరంటే పోతాం. అప్పుడు పోలేమా ఎప్పుడు ఎమ్మెల్యే ఓట్స్ అప్పుడు నువ్వు వచ్చి చెప్పినాకనే పోలేమా?
నన్నేమో మా బాబాయ్ లోపల ఓట్లు వేసే దగ్గర ఉండమంటుండు, ఎందుకంటే మా వార్డు నుంచి ఎంతమంది వచ్చారో ఆ లిస్ట్ మొత్తం ఇస్తాడంట. ఆ లిస్ట్ ఇచ్చినప్పుడు ఎవరైతే ఆ లిస్టులో ఉన్న మెంబర్స్ వచ్చినప్పుడు వాళ్ళ నేమ్ ఉంటుంది, దానికి టిక్కు పెట్టుకోవాలి. మా అమ్మ ఇప్పుడే ఊళ్ళోకి వెళ్ళి కొత్తిమీర కట్ట అయితే తీసుకొచ్చింది.
100 రూపాయలు చేసి మరి
ఇంత పెద్ద కట్ట 5 రూపాయలు. ఈడ సిటీలో వచ్చేసి 20 రూపాయలు ఉంటుంది ఇది.
10 రూపాయలు పచ్చికాయలు,
మళ్ళీ నీట్గా ఉన్నాయి ఆకులు ఇట్లా.
10 రూపాయలు పచ్చికాయలు, పాల ప్యాకెట్లు 2.
ఇక 5 రూపాయలేనంట ఇది.
ఐదా
5 రూపాయలే.
ఎంత వచ్చింది చూడు, 20 రూపాయలు ఉంటుంది.
ఓరమ్మని, ఆడ 10 రూపాయలు 20 రూపాయలు.
10 కూడా ఉన్నాయి, గింతనే ఉన్నాయి అవి, కానీ చిన్నగా ఉంది. ఇది 5 రూపాయలకి ఇమ్మంటే ఇచ్చింది. ఇక
అయ్యా
5 రూపాయలు
ఆడ 20 రూపాయలు.
ఈడ తక్కువనే ఉంటాయి ఊర్లో.
లావణ్య గతంలో తెచ్చి ఇక గింతుంది గింతుంది 10 రూపాయలు ఇప్పుడు తెచ్చింది.
పోయేటప్పుడు తీసుకోవాలి ఇక మనం కూడా.
అప్పుడు మరి అమ్మ
ఉందంటే ఎల్లుండి వరకు రేపటి వరకు మళ్ళీ ఫ్రెష్ పెడుతుంది ఇక.
అంటే ఈడ ఊర్లో
ఇట్లా నారాజన్న ఇస్తాడ్రా, వాళ్ళకుంది నారాజన్న వాళ్ళకుంది.
ఏంటి గణేషన్ వాళ్ళు దోస్తా
5 రూపాయలు అంట. 5 రూపాయలు నయ్యమే. నిన్న
ఈ చేనులో పండించింది మన ఊర్లో ఏదైనా?
చేనులదే గొల్లల బాబు లేడా గీడు అన్నోళ్ళ వాళ్ళు పెట్టి.
మొన్న 5 రూపాయలు తీయమన్నా.
కాలీఫ్లవర్ కర్రీ అయితే ప్లాన్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడైతే మా అమ్మ చికెన్ అయితే తెప్పించింది.
మా అమ్మ చికెన్ తెప్పించింది అని చెప్పి.
మా తమ్ముడు చికెన్ సెంటర్కి వెళ్ళి చికెన్ అయితే పట్టుకొచ్చిండు. ఇప్పుడు వచ్చేసి చికెన్ కర్రీ.
బాబాయ్
ఇలా ఉల్లిగడ్డలు అయితే కోస్తుంది మా అమ్మ. ప్రియాంక వచ్చేసి ఇది కర్రీ కా బగారన్నంకా?
బగారన్నం.
బగారన్నం వండుతుంది.
ఎగ్జామ్స్ అని చెప్పలేము నాన్న.
దివి, కాలేజీ అయిపోయిందా నీది? పోలీసు సైరన్ వేసుకుని అయితే వస్తారు, ఊరంతా తిరుగుతున్నారు. ప్రియాంకకు దివ్యకి ఒక ఈటింగ్ ఛాలెంజ్ అయితే పెట్టాలి, పానీపూరి ఈటింగ్ ఛాలెంజ్. ఒకరికి 50 పీసులు, 50 పానీపూరీలు.
డాడీ డాడీ
ఎవరు విన్ అవుతారో చూడాలి.
డాడీ,
త్వరలో ఆ వీడియో అయితే చూడబోతున్నారు. ఈ ఎలక్షన్ రేపు అయితే, రేపు అయిపోయినాక
పానీపూరి వీడియో,
రేపు
మళ్ళీ ఫ్రీ అవుతాం.
పానీపూరి వీడియో.
ఈవినింగా? రేపు ఈవినింగా?
రేపు కాదు, ఎల్లుండి.
ఎల్లుండి మనం వెళ్తాం కదా, ఎట్లా పెడతాం?
ఎక్కడికి వెళ్ళేది లేదు, ఇక్కడనే ఉండాలి ఇక.
అరే డాడీ, డాడీ చూడు,
మంచిగానే చెప్తున్నా.
వా, మంట పెట్టుకుందాం, తిన్నాక నిమ్మలంగా కూర్చోవచ్చు.
మంట పెట్టొద్దు అబ్బా.
ఇప్పుడాక ఒక పోలీసుడు వచ్చి నరికిండు వేణు.
అమ్మో
అమ్మా నాకు భయమైన ఓడొచ్చి.
నారా అబ్బా, ఈ చల్లని వాతావరణంలో వేడి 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 వేడిగా చికెన్ వేసుకొని తినాలి. చికెన్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. కొన్ని వాటర్ పోసేసి గట్టిగా మంట పెడితే అయిపోతుంది చికెన్. ఇక ప్లీజ్, మా చిట్టమ్మ కూడా వెయిటింగ్ అన్నం తినడానికి. వేడిగా ఉన్నప్పుడే తినిపించాలి పిల్లలకు, చల్లగా ఉంది కదా వాతావరణం. రోడ్ల మీద మంచిగా పోరగాళ్ళు మంటలు పెట్టుకొని అయితే కాపుకుంటారు. ఇప్పుడైతే మా బాబాయ్ కాల్ చేసిండు, స్కూల్ దగ్గరికి అయితే రమ్మన్నాడు.
వాళ్ళు ప్రచారం చేసి
రేపు నన్ను ఎలక్షన్ అవుతుంది కదా, ఆ రూమ్లో కూర్చొని మా వార్డు నుంచి ఎంతమంది మెంబర్స్ అయితే వస్తారో ఆ లిస్ట్ ఇస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు మనం టిక్ చేసుకోవాలి. పాస్పోర్ట్ సైజు ఫోటో, ఇంకా ఆధార్ కార్డు జిరాక్స్ అయితే తీసుకుండు.
పోయి
ఇప్పుడైతే వెళ్ళాలి అక్కడికి.
పెడతావు,
ఈ చిట్టమ్మ మొత్తం గోడలకు అన్నీ రాస్తుంది. ఇగో బొట్టు డబ్బా తీసుకొచ్చింది, అన్నీ గీక్తుంది.
ఏడ పెడతావు అన్ని ఇవన్నీ
బొమ్మ తీస్తుందంట, బొమ్మ.
దివాళికి వేసినాం కలర్ దీనికి.
పో అంటుంది, పో.
నీట్గా ఉండే వీళ్ళిద్దరే అన్న చెల్లెలు.
ఇక గీ చిట్టమ్మ చూడు, స్వెటర్ ఎంత పెద్ద ఉంది, కింద నుంచి మీ దాకా కవర్ చేసుకుంది. అయితే ఇక్కడ మంటనైతే పెట్టినాము, కానీ పచ్చి కట్టెలు వేసేసరికి మంట ఆరిపోయింది. ఇప్పుడు తినేసి వచ్చినాక మళ్ళీ మంట అయితే కాపుకుంటాం. అక్కడ ఒక గ్యాంగ్ ఉన్నది, ఆడ కూడా మంట పెట్టుకురు, రోజు పెట్టుకుంటారు అంటే ఇక్కడ. ఇక మా వాళ్ళు మా తమ్ముడు గిట్ల ఈడ పెట్టుకుర్రు.
అన్న ఎప్పటిదాకా పెట్టుకుందాం? ఎప్పటిదాకా పెట్టుకుందాం?
మా ఇల్లు ఇక్కడ పక్కనే కాబట్టి ఇక్కడ మంచిగా ఈడ పెట్టుకుంటున్నాం మేము.
డాడీ ఎప్పటిదాకా పెట్టుకుందాం? మేకల కాడ పెట్టుకుంటాం.
మనమా పెట్టుకుందాం, 10 గంటల దాకా పెట్టుకుందాం.
డాడీ డాడీ డాడీ
మళ్ళీ పోలీసులు వచ్చారు అనుకో ఎలగొడతారు, ఎందుకంటే రేపు పోట్లు ఉన్నాయి ఇక.
డాడీ, లేపన్నా మనం మేకల కాడ పెడతాం. అయిపోయింది, అంతా అయిపోయింది.
లేకపోతే పోలీసులు వస్తే మా దొడ్డి ఉంది కదా ఇంటికాడనే, ఆ దొడ్డి కాడ పెట్టుకుంటాం ఇక మంట.
ఒక్క కొంచెం గిన్నె లేదు, ఒక్క చుక్క గిన్నె లేవన్న.
ఇట్లా చలికాలము చిన్నగా ఉన్నప్పుడు అయితే మంచిగా మంటలు పెట్టుకొని కాపుకుంటుండే.
అంతా వచ్చింది, అంతా వచ్చింది.
ఏమైందిరా మండతలేదా? ఒకటే పెద్ద ముద్దు ఉంది.
కావాలనా?
ఇప్పుడు వద్దు తీరా, మనం తిన్నాక కాపుకుందాం. సన్న పుల్లలు అయితే మండుతుంది అది.
అప్పుడే ఫస్ట్
ఏరా వరుణ్, అన్నం తిన్నావా?
తినలే.
ఎందుకురా?
డ్రెస్ పనక తింటా.
చిరుస పైన తింటావా? ఏం కూర్రా?
సొరకా.
సొరకాయనా? సో మనకైతే ఓటర్ లిస్ట్ అయితే ఇచ్చిండు. నేనున్న రూమ్లోకి ఎవరైతే ఓటు వేయడానికి వస్తారో వాళ్ళు ఈ లిస్ట్లో ఉన్నారో లేదో చూసుకొని టిక్ అయితే పెట్టుకోవాలి. లిస్టు తీసుకొచ్చిర్రు. ఏడో వార్డులో మొత్తం మొగలు ఆడోళ్ళు కలిపి 152 మంది ఉన్నారు. ఫస్ట్ మన దోలాడదామా, మన ఏడుందో తీయకసారి ఇది.
అయ్యా ఆగు, చూస్తున్నా కదా.
ఆగా, ఫస్ట్ మన చూద్దాం వచ్చినాయి అలవా.
ఇది కూలుందా?
లేదు.
ఏమన్నది?
ఇగో.
ఇక నేను ఈడొచ్చిన, నేను ఇక్కడ.
ఇక నువ్వు ఈడున్నావు. ఏ ఈడ కూడా ఉన్నావు నువ్వు.
నీదేది? నాకు రెండు వచ్చినాయి, ఎందుకంటే నేను స్పెల్లింగ్ మిస్టేక్ పోయిందని రెండుసార్లు అప్లై చేసిన.
ఇంకా గుర్తుపెట్టినావు.
ఇక ప్రియాంకది ఈడొచ్చింది, వచ్చింది మా బాబు పక్కకే వచ్చింది, మా అమ్మది మా బాబుది.
ఇది వంశీ 4 నెలలోడు అప్పుడు దిగిన ఫోటో ఇది.
ఇవన్నీ మా వార్డోలే ఇవన్నీ.
ఇక సీన్ మామ,
ఇక మా సీన్ బాబాయ్, మా చిన్నమ్మ,
లక్ష్మత్తమ్మ, మీ తాత.
మమ్మీ.
ఈ మనిషి నాయే రెండు వచ్చినాయిరా. ప్రియాంక పిల్లలకు అన్నం అయితే తినిపించేస్తుంది.
ఏడన్నాడు ఈ వీడియో.
వీళ్ళు తిన్న తర్వాత మేము కూడా తినేసేయాలి ఇక. Welcome back to our YouTube channel Akshay Naki vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ 6 అయితే అవుతుంది. ప్రియాంక ఇట్లా ఇంకా లేవలేదు, ఈ మనిషి గడి ఇట్లా ఇంకా వండుకొని ఉన్నారు. ఫుల్ అంటే ఫుల్ చలి పెడుతుంది, మొత్తం మంచు నిండిపోయింది. ఇక మా వరుణ్ గారు కూడా ఇప్పుడే లేచిండు, లేచి బయట తిరుగుతున్నాడు. ఇప్పుడు స్నానం చేయాలి. ఫస్ట్ అయితే పళ్ళు తోముకొని స్నానం చేసి అక్కడికైతే వెళ్ళాలి ఇక. పొద్దున్నే లేచి సాంపి కూడా చల్లేసారు మా వాళ్ళు. ఇంకా సూర్యుడు బయటకు వెళ్ళలేదు. కోల్గేట్ ఉంది. ఆహాహాహా. మంట పెట్టుకుందాం అనుకున్నాం కానీ ఇప్పుడు కట్టెల మీద మొత్తం మంచు ఉంటుంది, అంటుకోదు ఇక కదరా.
ఓటు వేయడానికి అయితే వెళ్తున్నా. కిరణ్ ఆల్రెడీ పోలింగ్ బూత్లో అయితే కూర్చోండు. ఇంకా పిల్లలు ఇక్కడనే దివ్య దగ్గర ఉన్నారు. నేనైతే వెళ్తున్నా. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు అందరం కలిసి అయితే వెళ్తున్నాం. వాళ్ళు రెడీ అవుతున్నారు అంటే వెయిట్ చేస్తున్నాం. నేనైతే రెడీ అయిపోయినా, ఇంకా ఓటు వేయడానికి అయితే వెళ్తున్నా. అందరు కూర్చురు ఇక చెప్తురు, మాకోటేరు మాకోటేరు అని చెప్పాలని నిలబడ్డారు. ఓటైతే వేసి వచ్చినాం.